కాకినాడ జిల్లా గొల్లప్రోలు పట్టణం 15వ వార్డులో క్రైస్తవ హిందూ సంఘాల మధ్య పడిన అన్యమత వివాదం రోజురోజుకు పెరుగుతుంది. హిందూ సంఘాల సభ్యులు గొల్లప్రోలు 15వ వార్డులో క్రైస్తవ దేవాలయాల్ని మూసివేయాలంటూ ఆందోళన చేపట్టిన కొద్ది గంటల్లోనే Kakinada RTO Mallibabu, Gollaprolu tahsildar Ramkumar, Pithapuram circle inspector G Srinivas, Gollaprolu SI Ramakrishna సమక్షంలో ఆర్టీఓ మల్లిబాబు కాకినాడ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రెండు క్రైస్తవ దేవాలయాలకు ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేని కారణంగా చుట్టుపక్కల ప్రజలకు అసౌకర్యం ఏర్పడకూడదని, అలాగే ప్రభుత్వ విధానాలకు విరుద్ధంగా నడుపుతున్న క్రైస్తవ దేవాలయాలపై కాకినాడ ఆర్టీఓ మల్లిబాబు ఆంక్షలు విధిస్తూ రెండు చర్చల్లోనూ క్రైస్తవ సోదరుల బోధనలు, ప్రార్థనలు నిలుపుదల చేయాలంటూ అధికారికంగా ఆర్డీఓ మల్లిబాబు ఆదేశించినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. ఇక్కడే వీడిని చిక్కుముడి అప్పటి నుండి ఇప్పటి వరకు హిందూ క్రైస్తవ సోదరుల మధ్య అధికారులు చేపట్టిన శాంతి చర్చలు, ఒప్పందాలు కుదరకపోవడంతో ఈ రోజు ఆదివారం హైందవ సంఘాల అనుబంధ సంస్థలు మహాధర్నాకు పిలుపునిస్తూ అధికారులు తీసుకున్న నిర్ణయం పట్ల హైందవ సంఘాల సభ్యులు అసంతృప్తి వ్యక్తం చేస్తూ హిందూ సంఘాలతో ఆందోళనకు సిద్ధమవుతూ గొల్లప్రోలు తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించేందుకు విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు వెంకట ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుందని విశ్వ హిందూ పరిషత్ సంఘాల సభ్యులు NETI DHARANI NEWS వార్తా ఛానల్ కు వివరించారు. ఇదిగో చూడండి.
జై శ్రీరామ్.
చూడండి, గొల్లప్రోలు 15వ వార్డులో హిందూ సంఘాలు క్రైస్తవ సంఘాల మధ్య ఇటీవల చెలరేగిన వివాదం అధికారుల తీరుపై ఇది చివరకు ఏదోలాగా ఏర్పడుతుంది. చూడండి, ఇక్కడ హిందూ సంఘాల సభ్యులతో మాట్లాడతారు కలిసి. ఒకసారి మీ పేరేం పేరు సార్?
నా పేరు వెంకటేశ్వర అండి, విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు నేను.
ఓకే సార్, చెప్పండి సార్.
ఏదైతే ఇప్పుడు గొల్లప్రోలులో ప్రజలు హిందువులందరూ కూడా కోరుకుంటుంది ఏంటంటే, ఇళ్ల మధ్యలో ఉన్న చర్చిలు, అక్రమ చర్చిలన్నీ కూడా తొలగించాలి.
ఏం మాట్లాడుకో.
ఈ అక్రమ చర్చిలు నిర్మించడం వల్ల ఇక్కడ ఉన్న హిందువులందరినీ కూడా ఏదో విధంగా ఏమార్చి వాళ్ళందరినీ కూడా మతం మార్చే విధంగా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అదే కాకుండా ఈ చర్చిల్లో హిందూ దేవీ దేవతల్ని దయ్యాలని, అలాగే ప్రసాదాలని దూషిస్తూ సైతాలని చెప్పి తీవ్రంగా విమర్శించడం వల్ల హిందువులందరికీ కూడా కోపం వచ్చి ఏదైతే ఇప్పుడు అందరూ కూడా ఇక్కడ ఉన్న స్థానికులందరూ కూడా రాజ్యాంగబద్ధంగానే పోరాడుతున్నారండి. రాజ్యాంగబద్ధంగానే పోరాడుతున్నారు. చర్చి నిర్మాణం జరగాలంటే కలెక్టర్ గారి పర్మిషన్ ఉండాలి. ఒక చర్చి నిర్మాణం జరగాలంటే అక్కడ ఉన్న ప్రజలందరి యొక్క మద్దతు అవసరం. ఇదేమీ లేకుండా మేము ఇష్టం వచ్చినట్టు ఒక ఇంటిని చర్చి కింద మార్చేస్తామంటే కూడా అదంతా కూడా చట్ట వ్యతిరేకమే. చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేసిన వాళ్ళపై అధికారులు చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఆశాస్పదం ఏంటంటే చట్ట వ్యతిరేక పనులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి అధికారులు కొమ్ము కాస్తున్నారు. ఒక్కటి మేము అడుగుతున్నాం, ఈ గొల్లప్రోలు నగర పంచాయతీ మొత్తంలో ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు? నాకు తెలిసి పట్టిపడి 10 మంది కూడా ఉండరు. ఈ 10 మంది లేని ఏరియాలో 15వ వార్డు కొత్త వీధిలో దగ్గర పక్క పక్కనే 2 చర్చిలు ఉన్నాయి. పక్క పక్కనే 2 చర్చిలు ఉన్నాయి. ఎవరు అనుమతులు ఇచ్చారు? మరి చట్ట వ్యతిరేక పనులు వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళని అడ్డుకుని వాళ్ళపై చర్యలు తీసుకోకుండా ఎవరైతే ఈ అక్రమ చర్చల్లో ఏదైతే ఉందో వాటి మీద చర్యలు తీసుకోండి అంటే ఉత్తర చర్యలు తీసుకోమంటలేదండి. నిరంతరం కూడా ఈ చర్చిలో చేస్తున్న పని ఏంటి? హిందూ దేవీ దేవతలను దూషించడం. ఈ మా హిందూ దేవుళ్ళని నిరంతరం కూడా వాళ్ళ పని అదే, నిరంతరం వాళ్ళు చేస్తున్న పని ఇదే. దానికి పోనీ ఇక్కడ వాళ్ళ అంటే ఇక్కడ వాళ్ళు ఎవరో కాదు, పోనీ ఎవరైనా సరే మా చర్చికి వెళ్తున్నారు దగ్గర ఎవరిదైనా బీసీసీ సర్టిఫికేట్లు ఉన్నాయా? ఎవరి దగ్గర క్రైస్తవ సర్టిఫికేట్లు ఉన్నాయంటే ఏమీ లేదు. ఏమీ లేని వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి గ్రామస్తులందరూ కోరుతున్నారు. ముఖ్యంగా చెప్తున్నాం, గ్రామంలో ఏదైతే వద్దనుకుంటున్నారో గ్రామస్తులు దాన్ని నిలిపేయడం అనేది అధికారుల యొక్క పని. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ఒకటే చేస్తున్నారు, రాజ్యాంగబద్ధంగా వెళ్తున్నారండి. నగర పంచాయతీ వారు ఇచ్చిన ఆర్టీఏలో ఏమని ఇచ్చారంటే ఇక్కడ ఎటువంటి చర్చిలు లేవు, మీ ఎటువంటి చర్చిలు కూడా పర్మిషన్ లేవన్నారు. ఎటువంటి చర్చిలకి పర్మిషన్ లేనప్పుడు ఇప్పుడు పెడుతున్నవి ఏంటంటే దాని మీద చర్యలు తీసుకోవాల్సింది ఎవరండి? 144 సెక్షన్ విధించి ఎవరిని అనగదొక్కుతారండి మీరు?
మేము ఇంకో విషయం కూడా అడుగుతున్నాం, రాజకీయ నాయకులకి హిందువుల ఓట్లు అవసరం లేదండి. నిరంతరం కూడా మా హిందూ దేవీ దేవతలను తిట్టే వాళ్ళకి మీరు మద్దతు పలుకుతున్నారా? 144 సెక్షన్ పెట్టి వందలాది పోలీసులను పెట్టి వాళ్ళకి అక్రమ చర్చిలో సర్టిఫికెట్ లేని క్రైస్తవులను తీసుకెళ్ళి మీరు ప్రార్థన చేస్తున్నారా? ఇది హిందూ సమాజం తరపు నుంచి మేము ఖండిస్తున్నాం. దీని మీద భారీ ఎత్తున మాత్రం ఉద్యమాలు చేస్తున్నాం. ఎంతమంది ఎవరు ఎలా చేసుకున్నా సరే రాజ్యాంగబద్ధంగానే పోరాడతాం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరైతే ఈ అక్రమ చర్చలు ఓపెన్ చేశారో దాని మీద కూడా పూర్తిగా స్థాయిలో కూడా కోర్టు కూడా వెళ్ళి కూడా మేము పోరాటం చేయడం జరుగుతుంది. ఈ రోజు మాత్రం తప్పకుండా మాత్రం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అలాగే స్థానికంగా ఉన్న అక్రమ చర్చిల దగ్గర కూడా హిందువులందరూ కూడా ధర్నా నిర్వహిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
ఏమండి మొన్న ఆదివారం జరిగిన 7వ తారీఖున జరిగిన ధర్నాలో కాకినాడ ఆర్డీఓ గారు ఈ చర్చికి ఎటువంటి అనుమతులు లేవు, ఈ చర్చిని అయినే దగ్గరుండి క్లోజ్ చేయించాడు. కానీ అలాంటి కలెక్టర్ తర్వాత ఆయన సుబ్బయ్య సర్వాధికారి, అలాంటి అధికారి ఏ రాజకీయ ఒత్తిడికి లోనయ్యారంటారు సారు?
అధికారులు తమ పని తాను చేసుకుంటున్నారండి. ఇందులో పూర్తిగా కూడా రాజకీయం ఎంటర్ అయ్యి వీళ్ళకి మద్దతు పలుకుతున్నారని చెప్పి తెలిసింది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మీరు రాజ్యాంగబద్ధంగా అధికారులు అందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజ్యాంగబద్ధంగా పనిచేశారు. ఎందుకంటే మనకి పూర్తిగా కూడా జీవోలు ఉన్నాయి. ఏమనంటే ఇళ్ల మధ్యలో ఎక్కడైనా చర్చి నిర్మించాలంటే కలెక్టర్ పర్మిషన్ ఉండాలి, అక్కడ చుట్టుపక్కల ఉన్న వారి యొక్క మద్దతు ఉండాలి, ఎన్ఓసీ ఉండాలి, అందరూ సంతకాలు పెట్టాలి. ఇది ఏమీ లేకుండా మేము అందరూ అక్రమంగా చర్చిలు కట్టేస్తాం, వాళ్ళని ప్రజలందరినీ కూడా మేము మభ్యపెట్టి మతం మార్పిచ్చేస్తామంటే మాత్రం ఇది రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం. అయితే ఆర్టీవీ
సార్ 100కి 10 ఓట్లు ఉన్న క్రైస్తవ సంఘానికి అధికారులు మద్దతు పలికితే 180% ఉన్న హిందూ సంఘాలు ఓట్లు వద్దా అని మీరు ప్రశ్నిస్తున్నారు.
100కి 2% కూడా ఓట్లు లేవండి. అంటే క్రైస్తవ సర్టిఫికేట్లు తీసుకున్న వాళ్ళు ఎవరు లేరండి. ఏదో క్రైస్తవులు అని చెప్పి చాలామంది అయిపోతున్నారు తప్ప ఎవరి దగ్గర కూడా సర్టిఫికేట్లు తీసుకోలేదు. ఈ 90% ఏబో ఉన్న హిందువులు ఓట్లు వద్దనుకుంటే మాత్రం మీరు హిందువుల్ని అణగదొక్కండి, హిందువుల మీద మీరు ఉక్కుపాదం పెట్టి కేసులు పెట్టుకోండి. ఎందుకంటే ఇబ్బంది లేదు మాకు. మాకు పొద్దునుంచి కూడా అనేక రకాలుగా ఫోన్ చేసి మీరు అక్కడికి వెళ్తే కేసు పెడతానన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మాకు అలవాటే. సనాతన ధర్మ రక్షణ కోసం కేసులు కాదు కదా, ఎక్కడికైనా సరే వెళ్ళడానికి కోసం, ఏ నాన్ బెయిల్ కేసులకు కూడా అనుభవించడం కోసం, మా ధర్మ రక్షణ కోసం ఏమైనా చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
హైందవ సాంప్రదాయాన్ని కాపాడడానికి మీరు ఎప్పుడు ముందుంటారు.
ముందుంటుంది.
జై శ్రీరామ్.